పేర్వాల గ్రామంలో హనుమత్ గాయత్రి మహాయజ్ఞం ఏర్పాటు చేసిన మా వెంకటయ్య గురుస్వామి వారు చాలా సీనియర్. వారు చాలా రోజుల నుంచి ఆంజనేయ స్వామి మాలధారణ చేసుకుంటూ మరియు చాలా మందికి ఎవరికి ఏం కావాలో కూడా వారు మాలదానం చేసే స్వాములందరికీ చాలా పరిచయం. గత 20 ఏళ్లకెళ్ళి వారు మాలదానం చేస్తున్నారు. కనీసం నాకు తెలిసిన వరకు ఇప్పుడు 10 సార్లు, 10-15 సార్లు ఆయన హనుమత్ గాయత్రి యజ్ఞం ఏర్పాటు చేశారు. వారు ఇక్కడ కాకుండా ఊర్లో పేర్వాల గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఎంత ఇరకటంగా ఉన్నా కూడా అక్కడ చాలా మంది గురుస్వాములను, గ్రామ పెద్దలను, మరి గ్రామ పూర్వీకులు అందరూ పిలిపించారు. హనుమత్ గాయత్రి వాళ్ళు చేసేవాళ్ళు. అక్కడ ప్లేస్ సరిపోలేదని చెప్పేసి ఈ గ్రామం ముందు ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం పురాతనమైన దేవాలయంలో ఇక్కడ ఏర్పాటు చేసిండు. కాబట్టి వెంకటయ్య గురుస్వామి గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఆంజనేయ స్వామి హనుమత్ దీక్ష మాలదానం చేసుకుంటూ అన్ని దేవాలయ పూజలు పురస్కారాలు చేసుకుంటూ చాలా రోజుల నుంచి వారు ఆంజనేయ స్వామి మాల ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఒకటి ఏమంటే ఈ గ్రామంలో ఆంజనేయ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ హనుమత్ గాయత్రి యజ్ఞం ఏర్పాటు చేయడం, ఇక్కడ హనుమత్ గాయత్రి యజ్ఞంలో మహామంత్రాన్ని మరి పఠనం చేయడం, మహామంత్రానికి ఇక్కడ అందరూ హోమద్వారములు చేయడము, అది చాలా మహాపవిత్రమైన రోజు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ పుణ్యస్థానం దగ్గర ఈ రోజు వేల మంది ఆంజనేయ స్వామి మాతా స్వాములు, ఇక్కడ నలుగురు అయ్యగారు బ్రాహ్మణులు, ఆ గ్రామ పురోహితులు అయ్యగారు గణేష్ మహారాజ్ అయ్యగారు గారు వాళ్ళ గ్రామ పురోహితులు సనాతన ధర్మం గురించి వాళ్ళందరూ చెప్తున్నారు. రోజు దేవాలయానికి వచ్చిన వాళ్ళందరూ చెప్తూనే ఉంటారు. కాబట్టి మనందరం కలిసి ఈ గ్రామంలో, ఈ పేర్వాల గ్రామంలో ఆంజనేయ స్వామి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటది. కాబట్టి మీరందరూ స్వామి రోజు శనివారం శనివారం దర్శనం చేయండి, మంగళవారం రోజు అమ్మవారి దర్శనం చేయండి. స్వామి అనుగ్రహం సంపూర్ణంగా మేము ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా ప్రతి మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ ఒక సత్సంగం ఏర్పాటు చేయండి, అందరు కూర్చోండి, అందరు భజన కార్యక్రమం చేయండి. ఇంట్లో ఉన్న గ్రామస్తులు, గ్రామంలో చిన్న పెద్ద అందరు రావాలి, భజన కార్యక్రమం చేసుకోవాలంటేనే మన హిందూ ధర్మం ఈరోజు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ పాటికి మనం చూస్తున్నాం వేరే వేరే మతస్థులు, క్రైస్తవ వాళ్ళు కానీ ఇస్లాం మతస్థులు కానీ రోజు రోజు ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇప్పుడన్నా మన హిందూ ధర్మాన్ని మనం పాటియాలి, మన ధర్మాన్ని మనం కాపాడాలి. కాబట్టి మన దేవాలయాన్ని మనం కాపాడాలి, మన ధర్మాన్ని మనం కాపాడాలి. కాబట్టి ఇదే విధంగా ఆంజనేయ స్వామి మాలదాన కూడా గత 90 నుంచి మనం ప్రారంభం చేసిన దీక్ష ఇప్పటికే 34 సంవత్సరాలు 2 లక్షల మంది మాలదానం జరుగుతుంది. 4 రాష్ట్రాల్లో ఆంజనేయ స్వామి.